వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునిగా పోటీ చేసే నిమిత్తం నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అందరితో కలిసి వచ్చి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మేము ఎన్నికలు వచ్చాయంటే ప్రత్యేకంగా ఓటు అడుగుతున్నాం అన్న ఆలోచన మా మనసుల్లో లేదు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలం నిరంతరం ప్రజల మధ్య నుండే వ్యక్తులమే, ప్రజలు కూడా మమ్మల్ని రా ఎలక్షన్లు వచ్చేవి వస్తున్నారన్న ఆలోచన లేకుండా ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. మేమేం చెప్తున్నాం, చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓటేయండి, ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో లంచగొండితనం లేని విధానం చూసి ఓటేయండి అని మేము అడుగుతున్నాం. అలానే ఐదు సంవత్సరాల కాలంలో మంచినీటి సమస్య సంపూర్ణంగా తీర్చాం. డెబ్బై శాతం ఈ పై నియోజకవర్గంలో డెబ్బై శాతం రోడ్లు కానీ, కాలువలు కానీ, లైటింగ్ కానీ, ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసాం. సుందరీకరణ కూడా చేశాము. ఈ పట్టణం రూపురేఖలు ఒక పట్టణ వాతావరణం కలిగే విధంగా సుందరీకరణ కూడా చేశాము. అభివృద్ధితో పాటు సుందరీకరణ కూడా చేశాము. ఇవన్నీ చెప్పి మేము ఓట్లు అడుగుతున్నాం. ఇగో మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించి ఈ పనులన్నీ చేశాము. రానున్న మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మిగిలిన పనులు చేసి ఈ విజయనగరాన్ని సమస్యలు లేని విజయనగరంగా తయారు చేస్తామని చెప్పి ఓటు అడుగుతున్నాం. ప్రజలకి ధైర్యం చెప్పిన పరిస్థితి యావత్ విజయనగరం నియోజకవర్గ ప్రజానికం చూశారు. మా సేవలు పొందారు కరోనా సమయంలో, అందుకు మేము ధైర్యంగా ఓటు అడగగలుగుతున్నాం. పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన గడప గడప కార్యక్రమంలో మట్టి రోడ్ల మీద వెళ్ళి గడప గడప కార్యక్రమం చేస్తే, ఈరోజు అదే మట్టి రోడ్లు సిమెంట్ రోడ్లు తారు రోడ్లు చేసి ఆ రోడ్ల మీద వెళ్ళి ఓట్లు అడుగుతుంటే మాకు ధైర్యం, గర్వం రెండూ కూడా ఉన్నాయని ప్రతిపక్ష పార్టీలు ఏ ఆరోపణలు చేసినా ప్రజలకి ఇంకా ఓటేసే సమయం ఉంది, పదమూడు మే వరకు సమయం ఉంది. చేసిన ఆరోపణలు వాస్తవం లేదో ఎంక్వైరీలు చేసుకోను, ఆలోచన చేసుకుంటే నిస్వార్థంగా పనిచేసిన మాకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మేము అనేక సందర్భాల్లో చెప్తుంటాం. ఈ విజయనగరం చాలా చిన్న ఊరు, ఏ చిన్న తప్పు జరిగినా ఏ చిన్న మంచి జరిగినా ప్రజలందరికీ తెలిసే విధంగానే జరుగుతాయి. ఫ్యాను గుర్తుకు ఓటేస్తారు, మమ్మల్ని ఆ విధంగానే ప్రజలు ఆహ్వానిస్తున్నారని తెలియజేస్తూ ఇచ్చిన రెండు ఓట్లకి ఒకటి పార్లమెంట్ సభ్యునిగా బెల్లం చంద్రశేఖర్ గారికి, ఒకటి కోలగట్ల వీరభద్రస్వామి శాసనసభ్యునిగా నాకు వేసి పర్లాయ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతూ.